పార్టీ అధ్యక్షుల్ని బట్టే పార్టీ ఉంటుంది.
ఇప్పుడు మీరే అన్నారు
పార్టీ అధ్యక్షుల్ని బట్టే పార్టీ ఉంటుంది. సి చంద్రబాబు నాయుడు గారు ఆయనకుండే దాన్ని ఏమంటారు, ఆ కన్నింగ్ మైండ్ ఆ పార్టీకి ఉంటుంది. వైసీపీకి ఉండే ఆ క్రిమినల్ యాటిట్యూడే వైసీపీ లీడర్షిప్కి ఉంటుంది. సేమ్ జనసేనలో pawan kalyan గారికి ఉండే యాటిట్యూడే జన సైనికులకు ఉంటుంది. సేమ్ జేడీ గారికి ఉండే యాటిట్యూడే మా జై భారత్ you know party కార్యకర్తలకి నాయకులకు ఉంటుంది అన్న. పార్టీ లీడర్షిప్ చాలా ఇంపార్టెంట్. లీడర్ నిజాయితీగా ఉంటే పార్టీ అంతా నిజాయితీగా ఉంటుంది. లీడర్ పొల్యూట్ అయిపోతే పార్టీ మొత్తం పొల్యూట్గానే ఉంటుంది అన్న.
అంటే depends on party, Okay, me party హెడ్ని మీరు నమ్ముతా ఉన్నారా?
depends on party head. హండ్రెడ్ పర్సెంట్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ అసలు ఛాన్సే లేదన్న.
మోసం జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
నెవర్ నెవర్ never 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 never.
మోసం చేస్తారా లక్ష్మీనారాయణ గారు?
అసలు మా సార్కి అసలు అలాంటి ఆలోచనలు పొరపాటున కూడా రావన్న.
అస్సలే అస్సలే మస్తు నమ్ముతున్నారు కదా, నమ్మే వాళ్ళే మోసం చేస్తారు ఎవరైనా.
నో, నెవర్ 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 అన్నా. ఎప్పుడు నేను చెప్తున్నాను, నేను అన్నా ఇప్పుడు మా పార్టీ పెట్టి మూడు నెలలు అయిందన్న. అంతకుముందు నేను సార్తో you know పర్సనల్గా కలిసి మాట్లాడటం వచ్చేయడం అలానే ఉండేది. కలిసిన తర్వాత చాలా మందిని you know X బ్యూరోక్రాట్స్ని, ప్రజెంట్ సిస్టంలో ఉన్న బ్యూరోక్రాట్స్ని కలిస్తే వాళ్ళందరూ చెప్పేది ఒకటే, చాలా నిజాయితీ పరులు మీ అధ్యక్షులు, చాలా హానెస్ట్ పర్సన్, ఇలాంటి పర్సన్ రాజకీయాల్లో ఉండాలి, కానీ ఈ కార్పొరేట్ వ్యాపారస్తుల్ని తట్టుకొని నిలబడగలరా ఇది అడుగుతున్నారు. ఇప్పుడు బ్యూరోక్రాట్స్ మా సార్ దగ్గర ఏదన్నా you know ఆ హానెస్ట్ ఇమేజ్ నుంచి కొంచెం మీరు అనుకున్నట్టు ఏదన్నా ఉండుంటే ఎవరు ఒక్కళ్ళనే చెప్పారు కదా, ఒక్క వ్యక్తి చెప్పలేదన్న ఇప్పటివరకు నాకు ఆ మాట.
రైట్, సూపర్. అది చాలా అప్రిషియేట్ తగ్గ అంశము. కాకపోతే నిజంగా మీరు అన్నారు కదా ఇక్కడ పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయి అని చెప్పేసి, ఆ తిమింగలాల చేతిలో మీరు చిక్కి చిక్కిరి బిక్కిరి అయిపోతే ఏంది పరిస్థితి?
అన్న చిక్కే ఛాన్సే లేదన్న. ఏమైంది మహా అయితే ఏం చేస్తారు వాళ్ళు, ఏం చేస్తారు అదే అది అసలు ఏం చేస్తారన్న వాళ్ళు, ఏం చేస్తారు వాళ్ళు?
ఏం చేస్తారు? పిసికేస్తారు ఏడికాడికి.
వాళ్ళు చేసే రాజకీయాలకు ఖచ్చితంగా చెప్తున్నానన్న, డౌన్ the line మీరు రాసి పెట్టుకోండి. వాళ్ళు మా దెబ్బకి మేము ఓటర్లని చైతన్య సమాజాన్ని చైతన్యపరిచే విధానానికి వాళ్ళు పెద్ద పెద్ద తిమింగలాలు, అవినీతి తిమింగలాలు అవి. ఆ తిమింగలాలు మా దెబ్బకి విల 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 కొట్లాడతాయి చూడండి అన్న. పక్కా ఇది పక్కా జరగబోతుంది ఇది.
అసలు అసలు డిపాజిట్లు వస్తాయా జయ భారత్ నేషనల్ పార్టీకి?
ఎందుకు రావు, ఎందుకు రావు? మీరు మీరు ఒక్కసారి అన్న, మీరు పబ్లిక్లోకి వెళ్ళి మాట్లాడి చూడండి.
నేను అడుగుతున్నా, నాకు తెలియదు.
ప్రజెంట్ ఉన్న హండ్రెడ్ అన్న.
అసలు గుర్తుపడుతున్నా పార్టీ పేరు చెప్తే?
ఇప్పుడు నేను రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా. అంటే నేను ఒక విలేజ్లో మా సీనియర్ని కలుద్దాం అనేసి, సో తను ఏదో చర్చికి వెళ్ళిందనేసి వాళ్ళ హస్బెండ్ చెప్తే నేను వెయిట్ చేస్తున్నాను తన కోసం. ఒక అతను పరిగెత్తుకుంటూ వచ్చాడు మా దగ్గరికి. నేను అన్న ఇక్కడ ఎవరు జై భారత్ అని వచ్చారంటే నేనే అన్న. చెప్పిన తర్వాత అన్న నేను సార్ అభిమానిని అని ఆ సార్తో మా జేడీ గారితో దిగిన ఫోటోలన్నీ చూపించి, అన్న పార్టీ పెట్టిన తర్వాత ఫస్ట్ ఈ విలేజ్లో నేను ఫ్లెక్సీలు కట్టానన్న, తను ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్ లేరు అనేసి నేను సైలెంట్ అయిపోయానన్న, మీరు వచ్చారు thank you అనేసి నా దగ్గర ఫ్లాగ్స్ అవన్నీ మా పార్టీకి రిలేటెడ్ అవన్నీ తీసుకున్నాడు. ఆ విలేజ్లో కట్టేశాడు అతను ఫస్ట్. సెకండ్ థింగ్, ఇంకొక రోజు నేను ఇంకొక ఏరియాలో వెళ్తున్నాను, ట్రా కార్ వెళ్తున్నాను, ఇంకో వెనక నుంచి ఇంకొక కార్ స్పీడ్గా వచ్చి మా కార్ ముందు పెట్టి ఆపేశాడు. నేను కొంచెం భయపడ్డాను కూడా, ఎవడ్రా బాబు వీడు అటాక్ చేసేదానికి వచ్చాడు. చూస్తే సార్ నేను జేడీ గారి ఫోటో చూసి ఆపాను మీ వెహికల్ అన్నారు. అయితే ఏంటి బాబు ఏంటి పరిస్థితి అంటే, సో నేను జేడీ గారి అభిమాని, నేను అంతకుముందు టీడీపీలో పనిచేసేవాడిని, లోకేష్ క్యాన్వాయ్లో ఫుడ్ క్యాన్వాయ్లో ఉండేవాడిని నేను యువగళం పాదయాత్ర అప్పుడు. బట్ జేడీ గారు ఆశయాలు నాకు చాలా ఇష్టం, నేను మీకు సపోర్ట్ చేస్తానని ఈ రోజు నాకు ఆయనతో టచ్లో ఉంటాడు. తర్వాత రీసెంట్గా లాస్ట్ సండే నేను ఒక విలేజ్కి వెళ్తా ఉంటే ఒక పిల్లోడు బైక్ మీద వస్తున్నాడు.
సో మా వెనుకున్నాడు చాలా స్పీడ్గా వచ్చి బైక్ ఆపేస్తే సడన్గా నైట్ ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది టైం. నేను బైక్ ఆపే కార్ ఆపరాని ఆపేసి నేను కార్ దిగే, బాబు ఎవరు నువ్వు ఏంటి ఇంత స్పీడ్గా వచ్చి ముందు పెట్టి ఆపేసావు ఏంటి అంటే, అన్న నేను జేడీ గారి అభిమాని అన్న, ఈ పార్టీ ఇక్కడ ఉందని తెలియదన్న, అందుకని మీరు పార్టీ ఇక్కడ ఉందా లేదా తెలుసుకుందామని మాట్లాడేదానికి ఆపాను అన్న అన్నారు. ఇదన్న ఒక ఇంటి నేను చెప్పిందంతా ఒకటే మండలంలో జరిగింది. మండల్ పేరు వచ్చేసి బొల్లాపల్లి. ఇండియాలో అత్యంత వెనుకబాటుతనంలో టాప్ ఫైవ్ మండలాలు తీసుకుంటే ఇదొక మండలం అన్న. అంత మారుమూల మండలంలో మా అధ్యక్షుల వారిని ఈ రకంగా గుర్తుపడుతున్నారంటే జస్ట్ ఇమాజిన్, మమ్మల్ని గుర్తుపడుతున్నారా లేదా, మాకు డిపాజిట్లు రావా అనేదానికి.
గుర్తుపట్టినంత మాత్రాన ఓట్లు వేస్తారంటారా? pawan kalyan కూడా రాష్ట్రం అంతటా గుర్తుపడతారు, కానీ ఓట్లు పడాయి కదా.
ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఆయనే చెప్తున్నారు కదన్నా, బూత్ మేనేజ్మెంట్ లేదు, మన దగ్గర ఎన్నికల you know ప్రక్రియ సరిగ్గా చేయలేము మనము, మన దగ్గర అది లేదు ఇది లేదు. ఫస్ట్ లీడర్షిప్ కమిట్మెంట్ ఉండాలన్న. లీడర్షిప్లో కమిట్మెంట్ చాలా క్లియర్గా చూస్తారు. పొద్దున్న ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, నైట్ ఒక మాట్లాడు మాట మాట్లాడితే ఎలా? ఎన్నికలకు ఒక పార్టీతో పొత్తు పెట్టుకుంటే ఎలా నమ్ముతారు మిమ్మల్ని? గుర్తుపడ్డ ఎవరినన్నా గుర్తుపడతారన్నా. ఇప్పుడు మిమ్మల్ని కూడా గుర్తుపడతారు కదా యాంకర్గా. అంత మాత్రాన మీరు రోజుకొక పూటకు ఒక మాట మాట్లాడితే ఎవరన్నా మీ మాటలను విశ్వసిస్తారా? మీ ఛానల్ ముందుకెళ్తుందా? మీ ఛానల్ ముందుకెళ్ళాలన్నా, మా పార్టీ ముందుకెళ్ళాలన్నా, ఇంకొకళ్ళ పార్టీ ముందుకెళ్ళాలన్నా, ఇంకో బిజినెస్ ముందుకెళ్ళాలన్నా credibility plays a bigger role. So పూటకొక మాట మాట్లాడితే క్రెడిబిలిటీ ఎక్కడి నుంచి ఉంటుందన్న?
రైట్, ఓకే. ఇప్పుడు మీరు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
నేను చెప్పేది ఒకటే అన్న, జై భారత్ నేషనల్ పార్టీ ఒక you know మహత్తర ఆశయంతో ముందుకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్లేదానికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కులతత్వాన్ని, రాజ పర్టికులర్లీ రాజకీయంలో ఉండే కులతత్వాన్ని, రాజకీయంలో ఉండే ధన ప్రభావాన్ని, రాజకీయంలో ఉండే మందు ప్రభావాన్ని ప్రారదోలి ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియ ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛాయుతంగా జరగాలి, ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా జరగాలి, ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ఎలక్షన్ ఎలక్షన్ జరగాలి. అండ్ రాజకీయాల్లో ఇప్పుడు వరకు ఎవరైతే చట్టసభలకు దూరంగా ఉన్నారో ఆ కమ్యూనిటీస్కి, ఆ సెక్షన్స్కి ప్రాతినిధ్యం you know అందించాలి, వాళ్ళకి పోటీ చేసే అవకాశం కల్పించాలని ఒక ఆశయం మా అధ్యక్షుల వారిలో ఉంది. ఇలాంటి you know noble you know thoughts ఏవైతే ఉన్నాయో అవన్నీ జై భారత్ నేషనల్ పార్టీలో ఒక full fledged democratic you know డెమోక్రసీలో ఎలాంటి ఫీచర్స్ ఉండాలో ఆ ఫీచర్స్ అన్ని జై భారత్ నేషనల్ పార్టీ ద్వారా ఆంధ్రప్రదేశ్లో మేము పరిచయం చేయబోతున్నాం.
ఓకే,
సో ఇవన్నీ వినేవాళ్ళకు కొంచెం కొత్తగా ఉంటుంది, కానీ డౌన్ the line మేము మా జర్నీలో ఇవన్నీ ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ డెమోక్రసీలో, ఒక ఫెయిర్ డెమోక్రసీలో ఉండాల్సిన ట్రేడ్స్ అన్ని జై భారత్ నేషనల్ పార్టీ ద్వారా ఆంధ్రప్రదేశ్ని పరిచయం చేయబోతున్నాం అన్న.
Okay, right, super. కాకపోతే ఇప్పుడు ఇతర రాజకీయ పార్టీలతో పోలిస్తే మీ రాజకీయ మీ పార్టీ దగ్గర అమౌంట్ లేదు.
అన్న
అమౌంట్ లేకుండా ఒక పార్టీ నడపడం చాలా కష్టం.
అన్న ఇప్పుడు మనకు డెమోక్రసీలో అది రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ కానివ్వండి, లేకపోతే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా కానివ్వండి, రాజకీయ పార్టీ దగ్గర డబ్బు ఉండాలని ఎక్కడ ప్రిస్క్రైబ్ చేసి చెప్పిందా ఇంత ఉండాలి, ఇంత డబ్బు ఉంటేనే పార్టీ నడుస్తుంది, ఇంత డబ్బు ఉండాలి పార్టీకి?